టీచర్ని ఖమ్మం నుంచి వచ్చాము. గొంతు మంచి రావట్లేదు, వాయిస్ చేంజ్ అవుతుంది, ఏదో ప్రాబ్లం ఉంది అని పోతే అది వోకల్ కార్డ్స్ దెబ్బతిన్నాయి, cancer అని చెప్పారు. నేను డీలా పడిపోయాను బాగా. అయితే రేడియేషన్ చేయించుకున్నాను. అదే టైంలో మాకు ఈ గోశాల గురించి చెప్పారు. కానీ నేను రాలేకపోయా ఆ టైంలో, ఎందుకంటే నీరసం అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా మిస్సెస్ వాళ్ళు వచ్చారు. మూడు నెలలు సార్ చెప్పినట్టు మొత్తం మందులు వాడితే మళ్ళీ పోయి టెస్ట్లకు పోతే ఏం లేదు, పాజిటివ్గా ఉంది, అంత మంచిగా ఉంది. ఇది నాకు చాలా ఆనందం వేసింది. తర్వాత ఏం వాడాలో చెబుతానని వచ్చాం. Thank you sir, thank you very much.
Three months back మా హస్బెండ్కి రేడియేషన్ అయిపోయిన తర్వాత ఆయన చాలా వీక్ అయ్యారు. అసలు ఏం తినటము ఏం లేదు, ఓన్లీ జ్యూసే. గంటకొకసారి చాలా క్వాంటిటీ తక్కువలో జ్యూస్ ఇస్తూ ఉండేదాన్ని. అందుకని తనని తీసుకురాలేకపోయాను. నేను రేడియేషన్ అయ్యి వచ్చిన తెల్లవారే నాకు ఇక్కడ దీని గురించి తెలిసి నేను మా బ్రదర్ని ఎల్ఐసిలో చేస్తారు, తనని తీసుకొని వచ్చాను. వచ్చి మార్నింగ్ సెవెన్ కల్లా వచ్చేసాం. ఆ రోజు అక్కడ హోమము అన్నిట్లోనూ మేము పార్టిసిపేట్ చేసాం. ఇంతకంటే ముందున్న క్లాస్ విన్నాను. నేను ఇక్కడ ఏది విన్నానో అది ఈ మూడు నెలల నుంచి సార్ చెప్పిన డైట్ కానీ అంతా యాజ్ it ఈజ్గా ఆ రక్తశోధన పొడి, కీమో పొడి, తుంగగడ్డల పొడి, మీరు ఇచ్చిన జ్యూస్లో వేసిన డ్రాప్స్, ఎవ్రీథింగ్ ఇక్కడ ఏది చెప్పారో అది త్రీ మంత్స్ ఫాలో అయ్యాం. యాక్చువల్గా మూడు నెలల క్రితం మేము రేడియేషన్ అయిపోయి వచ్చే ముందు మాకు డాక్టర్ చెప్పింది, తనకు కూడా తెలియదు, పర్సనల్గా నన్ను పిలిచి ఆయనకున్న ప్రాబ్లం పెద్దదే, మేము చేయాల్సిందంతా చేసాం, ఇంకా అంతే, ఫర్దర్ ట్రీట్మెంట్ లేదు, కాబట్టి ఏం జరగాలో భగవంతుడు అంతా మంచి చేయాలనుకుందాం అని చెప్పారు. బట్ నేను చాలా టెన్షన్ పడ్డా, కానీ మా పేషెంట్కి చెప్పలేదు ఆ విషయం. ఇక్కడికి వచ్చి నేను ఈ త్రీ మంత్స్ వాడిన తర్వాత ఆఫ్టర్ త్రీ మంత్స్ మొన్న మొత్తం ఎంఆర్ఐలు, సిటీ స్కాన్ అంతా చేశారు. అసలు డాక్టర్ కూడా చాలా గ్రేట్, ఆయనకు మొత్తం నార్మల్కి వచ్చేసారు అని చెప్పారు. నేను ఇది వాడినట్టు డాక్టర్కి చెప్పలేదండి, చెప్పొచ్చో చెప్పకూడదో మనకి తెలియదు, ఇవన్నీ వాడుతున్నారా అంటారేమో అని. నేను వెంటనే నాకు మన గురూజీ గారు ఈ ప్లేసే గుర్తొచ్చి కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి. రిజల్ట్ వినంగానే అంతా నార్మల్ ఉంది, మేము ఊహించిన దానికంటే కూడా చాలా బాగుంది, నో ప్రాబ్లం, ఫర్దర్ ఇంకా ఏం లేదు, ఇంకేం ట్రీట్ ట్రీట్మెంట్ అక్కర్లేదు, టెస్ట్లు అక్కర్లేదు, మళ్ళీ ఆఫ్టర్ ఫోర్ మంత్స్ జనరల్ చెకప్కి రండి అని చెప్పారండి. అయితే అప్పుడు సార్కి వెళ్తూ వెళ్తూ మా బ్రదర్ అడిగారు సార్ని, మా కజిన్ అండి చాలా టెన్షన్ అవుతోంది అని. ఏం కాదు భయ్, మూడు నెలలు నేను చెప్పింది వినమని, వచ్చి గుడ్ న్యూస్ చెప్తారు, అప్పుడు తనని తీసుకురమ్మనండి అని చెప్పారు. ఆ లాస్ట్ మాట నా చెవులో మారుమోగింది. మళ్ళీ మేము నిన్ననే అంతా అయిపోయి చెకప్కి వెళ్ళి అంత గుడ్ న్యూస్తో తిరిగి వచ్చాను. రాగానే మళ్ళీ ఆఫ్టర్ ఏం వాడాలి అని సార్ని కను గురూజీ గారిని కనుక్కోవడం కోసం వెంటనే వచ్చామండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి నాకైతే.
ఆయుర్వేదం కావాలి మన జీవన వేదం, అనారోగ్యానికి పాడాలి మనం చరమగీతం. మహర్షి గోశాల ayurveda ఆశ్రమం, బీజీఆర్ ఫంక్షన్ హాల్ పక్కన, చింతగట్టు, హనుమకొండ జిల్లా.